ఇది థాయిలాండ్లోని కోరల్ ఐలాండ్. దీంట్లో మనకు బాగుంటుంది ప్లేస్ అంతా కూడా. చాలా వాటర్ చూడండి, చాలా చల్ తెల్లగా ఉన్నాయి. చాలా మంది విజిటర్స్ మన ఇండియా నుంచి థాయిలాండ్కి వస్తుంటారు. ఇలాంటి ప్లేసెస్ మన ఇండియాలో లేవు. ఇక్కడ మధ్యలో సముద్రం మధ్యలో ఇగో ఈ బిల్డింగ్ కట్టిర్రు. సముద్రం మధ్యలో ఉంటుంది, నీళ్ళకి అటు ఇటు ఊగుతుంటది. వాటర్ చాలా తెల్లగా ఉన్నాయి. స్టీమర్స్ దీంట్లో మనం పారాషూట్ ఉంటది, అది వేసుకొని పైకి ఎక్కితే ఫైవ్ హండ్రెడ్ బాతులు అనమాట. ఇక్కడ ఉన్నటువంటి రేట్లకి మన ఇండియన్ కరెన్సీ అయితే పదిహేను వందలు అవుతుంది. వాళ్ళ దాంట్లో ఫైవ్ హండ్రెడ్ బాత్ ఇది. ఇగో ఇదంతా కూడా జనాలు పిచ్చ పిచ్చ ఎంజాయ్ చేస్తారు. ఇగో పారాషూట్ పైన వేసుకొని ఎగురుతున్నారు. ఒక ఆయన మధ్యలో పైకి ఎగిరినాక ఆ అది లాక్కపోయేటువంటిది ఇంజన్ ఉంటుంది ఒకటి. అదేమైందంటే సడన్గా ఆగిపోయింది. ఆ పారాషూట్ పైనుంచి సడన్గా నీళ్ళలోకి పడిపోయింది అనమాట. ఇట్లా.